హాయ్ ఎవరివన్, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే ముంగిస యొక్క శాస్త్రీయ నామం ఏమిటి? మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకానొక ఊరిలో ఒక కుటుంబానికి విధేయతగా ఒక ముంగిస ఉండేదండి. ఆ కుటుంబానికి ఎటువంటి బాధ వచ్చినా సరే ముంగిస తీర్చేదండి. ఒకరోజు ఆ ఇంటి యజమానురాలు ఏదో పని మీద బయటికి వెళ్తే ఆ బిడ్డకి కాపలాగా ముంగిసను పెట్టి వెళ్ళిందండి. ఆ వెళ్ళడం చూసి ఒక పాము ఇంట్లోకి నెమ్మదిగా వచ్చి ఆ బిడ్డ పైన దాడి చేయడానికి చూస్తుండగా ఆ ముంగిస వెంటనే ఆ పాము పైన దూకేసి ఆ పాముని రెండు ముక్కలుగా చేసి చంపేసిందండి. ఇదంతా జరిగిన తరువాత ఆ ముంగిస ఆ పాముని చంపిన రక్తపు మడుగులతో వచ్చి ఇంటి బయట తలుపు దగ్గర కూర్చొని యజమానురాలు కోసం చూస్తుండగా ఆ యజమానురాలు ఆ బిడ్డని ముంగిస తినేసింది అనుకొని చెప్పేసి ఆ ముంగిసను కొట్టి కొట్టి చంపేసిందండి. తీరా ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి బిడ్డ చాలా సురక్షితంగా ఉయ్యాట్లో పడుకొని ఉన్నాడండి. కింద చచ్చిపోయిన పాముని చూసింది. అప్పుడు ఆ తల్లి ఎంతో బాధపడి, అయ్యో నేను అనుమానంతో ముంగిసని చంపేశానా అని చెప్పేసి అని పట్టుకొని ఎంతో ఏడుస్తుందండి. అందువల్లనే అనుమానంతో ఏ తప్పు కూడా చేయకూడదండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అంతే కదా. Bye bye.